మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రం ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో సంచలనమైన నిజాలు చెప్పబోతున్నానండి. పూర్తిగా వింటేనే ఆ నిజాలు మీకు తెలుస్తాయి. chiranjeevi గారికి డెబ్బై సంవత్సరాల వయసు వచ్చిందంటూ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు క్రియేట్ చేసుకుంటూ ఆయన బాడీ లుక్స్ గురించి పోస్టులు పెడుతున్నారండి. ఒక చిన్న విషయాన్ని చెప్తాను, చాలా జాగ్రత్తగా వినాలి. రజనీకాంత్ గారి వయసు అంత తెలుసా? డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, అంటే సుమారు ఒక ఎనభై సంవత్సరాల వయసు. ఇప్పుడు కూడా మూవీస్లో నటిస్తున్నారు. రీసెంట్గా కూలీ మూవీలో కూడా ఆయన నటించారు. మరి ఆయన మీద ఎవరు కూడా కామెంట్ చేయరు. సుమారు ఒక ఎనభై సంవత్సరాల వయసులో హీరోగా చేస్తున్నారండి. ప్రపంచంలో ఎక్కడైనా ఉందా ఎనభై సంవత్సరాల వయసులో హీరోగా చేయడం అనేది? ఇంకొక ఐదారు సినిమాలు చేస్తారు రజనీకాంత్ గారు, అప్పటికి ఎంత వస్తుంది వయసు? ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు, ఎనభై ఎనిమిది సంవత్సరాలు, అంటే ఎనభై ఏడు సంవత్సరాల వయసులో హీరో క్యారెక్టర్ చేశారు ప్రభాస్ గారి మూవీ కల్కి మూవీలో. తెలుసా మీకు ఆ విషయం? మరి అలా అనుకుంటే chiranjeevi గారి లాగా వీళ్ళిద్దరు డ్యాన్స్ వేయగలరా? అమితాబ్ బచ్చన్ కానీ రజనీకాంత్ కానీ వీళ్ళిద్దరు chiranjeevi గారి లాగా డెబ్బై ఏళ్ల వయసులో డ్యాన్స్ వేయగలరా? అసలు ప్రపంచంలో డెబ్బై సంవత్సరాల వయసులో డ్యాన్స్ అనేది ఎవడైనా వేయగలడా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళని అడుగుతున్నాను, ఎవరైతే నెగిటివ్గా కామెంట్లు పెడుతున్నారో వాళ్ళకి ఒకటే ఒక క్వశ్చన్, డెబ్బై సంవత్సరాల వయసులో chiranjeevi గారు వేసినట్టు అమితాబ్ బచ్చన్ కానీ రజనీకాంత్ గారు కానీ డ్యాన్స్ వేయగలరా? డెబ్బై సంవత్సరాల వయసులో డ్యాన్స్ చేస్తున్నారంటే అది ఒక రికార్డే కదా. ఆయన డెబ్బై సంవత్సరాల వయసులో రిటైర్డ్ అవ్వచ్చు కదా chiranjeevi గారు. అయినా కానీ ఎందుకు మూవీస్ ఫ్యాన్స్ కోసం చేస్తున్నారు. ఆయన బాడీ లుక్స్ని బట్టి చాలామంది కామెడీ వీడియోస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. అలా ఎప్పుడు కూడా చేయొద్దు. మరి అలా అనుకుంటే రజనీకాంత్కి ఎనభై సంవత్సరాల వయసు ఇప్పటికి. మూవీస్లో నటిస్తున్నారు కదా, ఇంకొక ఐదారు సినిమాల్లో హీరోగా నటిస్తారంట రజనీకాంత్ గారు. అప్పటికి ఎంత వయసు?